హాయ్ అండి, గుడ్ మార్నింగ్. కేదార్నాథ్ బయలుదేరుతున్నాం కదండి.
అవును, హోటల్ హోటల్ నుంచి ఇప్పుడే రూమ్ వెకేట్స్ చేసుకున్నాము.
ఎస్.
అందరం కూడా స్నానాలు చేసి రెడీ అయ్యి కేదార్నాథ్కు బయలుదేరినాం. వెహికల్లో సోన్ ప్రయాగ్కి వెళ్ళి సోన్ ప్రయాగ్ నుండి మళ్ళీ గౌరీకుండకు జీపులో వెళ్తాం. గౌరీకుండ నుంచి ఇంకా నడిచే వాళ్ళు నడుస్తారు, గుర్రాలపైన వెళ్ళే వాళ్ళు గుర్రాలపైన వెళ్తారు. రాత్రికి అక్కడ టెంట్ తీసుకున్నాం. టెంట్లో పడుకొని రేపు ఉదయం స్వామివారిని దర్శించుకుంటాం. తర్వాత మళ్ళీ తిరిగి రేపు సాయంత్రము కిందికి వస్తాం. ఇది ఈరోజు కేదార్నాథ్ది.
ఎస్.
ఆ స్వామివారి యొక్క ఆశీస్సులతో మా యొక్క యాత్ర కేదార్నాథ్ దర్శనం విజయవంతం చేసుకొని మళ్ళీ కిందికి రావాలనేసి మాకు ఆ సభ్యులు మేము వచ్చిన వాళ్ళందరం కూడా ఎటువంటి కష్టాలు లేకోకుండా రావాలని ఆ శివుని ఇప్పుడే అందరం కూడా ప్రార్థించి బయలుదేరాం. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
హర హర చెప్పండి.
హర హర మహాదేవ శంభో
శంకర, హర హర మహాదేవ్,
శంభో శంకర,
హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్.
శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.